పద్యంబన సంప్రదాయ బాటల్ పద్యం పద్యంబన హితకారిణి పద్యంబన ఔషధం ప్రజలకు చంద్ర ఆ భావం చంద్ర పద్యం అంటే సంస్కారం పద్యం అంటే సంప్రదాయ పద్ధతులు మార్గాలు పద్యం అంటే హితం కూర్చేది పద్యం అంటే ప్రజలకు మంచి ఔషధం సిద్ధగిరినా శిఖరో బోలే ఆదిశ్వర్ నిధజావో బోలే డోంగర్ చడతా యాత్రికో బోలే ఓం

धन्ना जी अणगार बोले आगाँ, आगाँ। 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 న్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి